తూముకుంట మున్సిపాలిటీ పరిధిలోని శ్రీ సాయి అనురాగ్ న్యూ టౌన్ పేస్ ఒకటిలో ప్రతిష్టించిన వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా శామీర్పేట్ మాజీ ఎంపీపీ, బిజెపి పార్టీ సీనియర్ నాయకులు చంద్రశేఖర్ యాదవ్ ఈ కార్యక్రమంలో ముఖ్యాతిథిగా పాల్గొని పూజలు నిర్వహించారు. శ్రీ సాయి అనురాగ్ న్యూ టౌన్ ఫేస్ వన్లో అన్న ప్రసాదం కార్యక్రమం నిర్వహించారు.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. అంటే ఏ పూజ చేసినా కూడా ఫస్ట్ గణ గణపతి పూజ చేసినాకనే వేరే పూజలు చేస్తాం. అలాంటి విఘ్ననాయకుల్ని మన తూముకుంటలో మన తూముకుంట
అందరికీ వినాయక చవితి, వినాయక నవరాత్రి ఉత్సవాలు.
ఉత్సవాల శుభాకాంక్షలు. అనురాగ్.
ఉత్సవ కమిటీ అంగరంగ వైభవంగా ఇక్కడ గణనాథుని ఏర్పాటు చేయడం జరిగింది. నిర్వాహకులందరూ కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు. ఈ తొమ్మిది రోజులు మహాగణపతిని విశేషంగా పూజించి ఆ పరమాత్మని కృప ఈ ప్రపంచంలో అన్ని ప్రాణాలలో ఉండాలని ఒక మంచి ఉద్దేశంతో మనం ప్రతి దగ్గర, ప్రతి వీధిలో, ప్రతి ఊర్లో మనం వినాయక నవరాత్రులు చేస్తాం. ఈ అనురాగ్ టౌన్షిప్ అంటే తూముకుంటకు ఒక జూబ్లీహిల్స్ లాంటిది. తూముకుంట అంటే సికింద్రాబాద్ అనుకో, అనురాగ్ అపార్ట్మెంట్స్ అంటే బంజారా హిల్స్ జూబ్లీహిల్స్ లాంటిది మాకు. తూముకుంట ఎంత గొప్పదంటే ప్రతి ఒక్కరిని హక్కున చేర్చుకుంటది, కడుపులో పెట్టుకుంటది. మేమందరం కూడా, మనమందరం కూడా కలిసి కలిసిమెలిసి ఉత్సవాలు జరుపుకొని మనందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ముఖ్యంగా అన్నదానం నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఆర్గనైజర్స్ రోజుకొక ఉత్సవం చేస్తారు, రోజుకొక ఈవెంట్ చేస్తారు, చాలా బాగుంటది. ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు కూడా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జై.